Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీరు. గత వారం నుండి ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో భారీగా వరద నీరు తాలిపేరు ప్రాజెక్టులోకి చేరింది. తాలిపేరు ప్రాజెక్టు నుండి దిగువకు వరద నీరు విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతవాసులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. అటు భద్రాచలంలోనూ మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. వరద నీరు పెరిగే అవకాశం ఉన్నందువలన లోతట్టు ప్రాంతవాసులు వరద నీరు ఇళ్లలోకి వచ్చి చేరేంత వరకు ఉండకుండా సురక్షితమైన ప్రదేశాల్లో చేరాలని అధికారులు హెచ్చరించారు. వరదలు పెరుగుతున్నందువలన నీళ్లు ప్రవహించే కాలువలు, వంతెనలు దాటి ప్రయత్నం చేయవద్దని, చేపల కోసం వాగులు, వంకలు తిరిగి ప్రాణాలు మీదకు తెచ్చుకోవద్దని తెలిపారు. ఉధృతంగా ప్రవహిస్తున్న చెరువులు, వాగులు, వంకలు వద్దకు వీడియోల కోసం, సెల్ఫీల కోసం వెళ్లి ప్రమాదాలకు గురికావద్దని, వాహనదారులు ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించాలని, ఎవరైనా విపత్కర పరిస్థితుల్లో ఉంటే వెంటనే ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేసి పోలీసు వారి సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.